నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. నేను ఈరోజు ఆస్ట్రోవాస్తు విధానంలో సంతానం ఆలస్యమైన వాళ్ళకి సంతానం ఎలా కలుగుతుంది, సంతానం కలగాలి అంటే ఎలాంటి ఆస్ట్రోవాస్తు రెమెడీస్ ఫాలో అవ్వాలి అనేది చెప్తాను. ఈ ఆస్ట్రోవాస్తు అంటే ఆల్రెడీ చూసిన వాళ్ళకి ఆస్ట్రోవాస్తు గురించి అవగాహన ఉంటుంది, చూడని కొత్త వాళ్ళు మాత్రం ఒక్కసారి చిన్న ఇంట్రడక్షన్ ఇస్తాను, వినండి. ఆస్ట్రోవాస్తు అంటే ఏమీ లేదండి, మన ప్రపంచం మొత్తం నడిచేది కూడా పంచభూతాల ఆధారంగానే నడుస్తున్నాయి. అవి ఏమేమిటి అంటే మనకి మీకు తెలిసిన పంచభూతాలు తెలుసు కదా, ఏమేంటి? Water, air, fire, earth, space. ఈ 5 ఎలిమెంట్స్ మీదనే మన ప్రపంచం మొత్తం నడుస్తుంది. అలాగే మన జాతకంలో ఉన్నటువంటి దోషాలను కూడా ఈ పంచభూతాలకి సంబంధించిన ఫొటోసు ఏ మూల ఎక్కడ పెట్టుకుంటే మీకు ఆ ఎలిమెంట్ లోపించిందో ఆ ఎలిమెంట్కి రిప్లేస్మెంట్గా మనం ఏం చేస్తాం, గూగుల్లో దొరికేటువంటి ఫొటోస్ అంటే అన్నీ కూడా నేచర్ రిలేటెడ్ ఫొటోసే ఉంటాయండి. నేను చెప్పిన ఈ పంచభూతాలకి సంబంధించినటువంటి ఫొటోస్ మాత్రమే వస్తాయి, అవి గూగుల్లో దొరుకుతాయి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా అంటే డేటు, టైము, ప్లేసు ఆధారంగా నేను మీ జాతక చక్రం అంతా కూడా వేసి ఎక్కడ ఏది లోపించింది అన్నది చెప్తాను. ఆ ఫోటో నేను చెప్పినటువంటి మూల మీరుంటున్నటువంటి ఇంట్లో, అది అద్దిల్లైనా కావచ్చు, సొంత ఇల్లైనా కావచ్చు, మీరు ఉంటున్నటువంటి ఇంట్లో పెట్టుకోవటం ద్వారా మీకు కావలసినటువంటి రిజల్ట్ పొందవచ్చు. ఈ ఆస్ట్రోవాస్తులో ఇంకొక లాభం ఏంటంటే దీంట్లో మీకు ఎలాంటి పూజలు, నోములు, వ్రతాలు ఇలాంటివి ఏవీ చెప్పబడవండి. కేవలం మీ డేట్ ఆఫ్ బర్త్ని అనుసరించి నేను జాతకం వేసి ఏ మూల ఏ ఫోటో పెట్టుకోవాలన్నది చెప్తాను, ఆ ఫోటో పెట్టుకోవడం వరకే. కానీ ఈ జాతకం వేసి నేను ఆస్ట్రోవాస్తు విధానంలో కనుక మీకు రెమెడీస్ ఇవ్వాలి అంటే నాకు కన్సల్టేషన్ ఫీజు ఉంటుందండి. కన్సల్టేషన్ ఫీజు ఎంత అన్నది దయచేసి మీరు ఫోన్లో నాకు ప్రత్యేకంగా సంప్రదించి, నా ఫోన్ నెంబర్ పక్కన పైన కానీ పక్కన కానీ క్లియర్గా డిస్ప్లే అవుతుంది. డిస్ప్లే అయిన ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోగలరు. అలాగే వాట్సాప్లో కనుక ఎవరైనా నన్ను సంప్రదించదలుచుకుంటే, నమస్తే సార్, నా పేరు ఇది, నేను సో అండ్ సో ఏదో ప్రాబ్లం మీద నేను మిమ్మల్ని కన్సల్ట్ అవ్వదలుచుకున్నాను అని చెప్పేసి వాట్సాప్ కొట్టండి. అంతేగాని హాయ్ హలో అని చెప్పేసి మాత్రం కొట్టద్దండి. దేనికంటే మళ్ళీ నేను పక్క నుండి who is this, మీరెవరు, ఏంటి ఇవన్నీ కనుక్కోవటం ఇదంతా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఉన్నారో వాళ్ళు డైరెక్ట్గా నమస్తే సార్, నా ప్రాబ్లం ఇది, నేను దానికోసం మిమ్మల్ని కన్సల్ట్ అవ్వదలుచుకున్నాను అంతే. దాంతో నేను ఇమీడియట్గా మీకు రిప్లై పెడతాను. ఇమీడియట్ కాకపోయినా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయినా సరే చూసుకొని మీకు రిప్లై పెడతాను. దానికి నాకు కూడా ఈజీగా అర్థమవుతుంది, ఫలానా వాళ్ళు చేస్తున్నారు అని చెప్పి విషయం అర్థమవుతుంది. అయితే ఈ ఆస్ట్రోవాస్తు విధానంలో ఈరోజు సంతానం గురించి తెలియజేయబోతున్నాను. అసలు సంతానం కలగకపోయినా, సంతానం ఆలస్యమైనా, మిస్క్యారేజెస్ అయినా అది కేవలం మీ ఇంట్లో ఉన్నటువంటి నైరుతి మూలలోనే ఏదో ప్రాబ్లం ఉంది అని అర్థం.
నైరుతి మూలలో ఏం ప్రాబ్లం ఉంటే మీకు ఇలాంటివి అవుతాయి అంటే, చాలామంది తెలుసో తెలియకో నైరుతి మూలలో గ్రీన్ కలర్ పెయింట్లు వేస్తూ ఉంటారు, గ్రీన్ కలర్ కబ్బోర్డ్లు పెట్టిస్తూ ఉంటారు, గ్రీన్ కలర్ కర్టెన్ లాంటివి. నైరుతి మూల అండి, ప్రత్యేకంగా నేను చెప్పింది నైరుతి మూల గ్రీన్ కలర్ ఎంత మాత్రమూ పనికిరాదు. అలా ఉన్నప్పుడు మాత్రం మీరు దయచేసి ఆ కలర్ చేంజ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే నైరుతి మూలలోనే మనకి అంటే ఈ పిల్లలకి సంబంధించినటువంటి శక్తి, అంటే పిల్లలు ఆ ఇంట్లో కలగాలి అంటే నైరుతి మూలలోనే దానికి సంబంధించినటువంటి శక్తి దాగుంది కాబట్టి ఆ శక్తిని మనం ఏ రూపంలో బయట పెడితే ఈజీగా వస్తుంది అని అంటే, నైరుతి మూలలో ఎప్పుడూ కూడా ఉండవలసిన కలర్ ఏంటి అంటే ఎల్లో కలర్, పసుపు పచ్చ కలర్ ఎక్కువగా ఉండాలి. కాబట్టి ఈ పసుపు పచ్చ కలర్లో ఉన్నటువంటి బేబీస్ ఫొటోస్, మీరేం లేదండి, గూగుల్లో babies in yellow colour dress అని కొట్టండి, గూగుల్లో చాలా ఫొటోస్ వస్తాయి. దానికి సంబంధించిన ఫోటో ఆడపిల్లదో మగపిల్లగారిదో చిన్నపిల్లల ఫొటోస్ వస్తాయి. ఆ ఫోటో మీరు నైరుతి మూలలో ఎక్కువగా సౌత్ డైరెక్షన్ అంటే ఎలా ఉంటుంది అంటే మీకు సౌత్ ఉంటుంది, తర్వాత వెస్ట్ ఉంటుంది. నైరుతి అంటే రెండు ఉంటాయి. ఏమేమి ఉంటాయి అంటే దక్షిణ నైరుతి ఉంటుంది, పడమర నైరుతి ఉంటుంది. దీన్ని ఎక్కువగా దక్షిణ నైరుతిలో ప్లేస్ చేయడానికి ట్రై చేయండి. అలా ట్రై చేసిన కొన్ని రోజులకే మీ ఇంట్లో ఉన్నటువంటి నైరుతి మూలలో ఉన్నటువంటి వాస్తు దోషం పోయి మీ ఇంట్లో త్వరలోనే మీరు గుడ్ న్యూస్ వినేటువంటి అవకాశం ఉంది. ఇంతకన్నా సింపుల్ రెమెడీస్, ఈ ఆస్ట్రో వాస్తు రెమెడీస్కి మించిన సింపుల్ రెమెడీస్, పర్ఫెక్ట్గా పనిచేసే రెమెడీస్ అయితే మాత్రం వేరేవి లేవని అనుకుంటున్నాను. కాబట్టి ఎవరికైనా కనుక జాతకం కావాలి, ఇలా ఈ సంతాన సమస్య ఎదుర్కొంటే మాత్రం నాకు ఫోన్ చేయండి. కన్సల్టేషన్ ఫీజు ఉంటుంది. నేను మాత్రం ఎలాంటి పూజలు ఎలాంటివి చెప్పబోనండి. నేను మీ జాతకం మొత్తం కూడా గుణించి ఈ టైం నుండి ఈ టైం దాకా అవకాశం ఉంది మీకు అని చెప్తాను. నేను చెప్పిన టైంలోనే మీకు నేను చెప్పేటువంటి ఫలితం వచ్చే అవకాశాలు ఎక్కువగా మెరుగుపడతాయి. ఈ యాస్ట్రో వాస్తులో ఉన్న గొప్పతనం ఏంటంటే మనం ఊహించిన డేట్ కన్నా ముందుగానే ఫలితాలు వస్తాయి, కానీ ఆలస్యం అయ్యే అవకాశాలు చాలా తక్కువ అండి. కాబట్టి మీరు నేను చెప్పినటువంటి ఈ ఫొటోస్ ఏవైతే ఉన్నాయో ఆ ఫొటోస్ జస్ట్ నైరుతి మూలలో పెట్టి వదిలేయండి. రిజల్ట్ దేవుడికి వదిలేయండి, రిజల్ట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నమస్కారం.